మనం ఎవరమై ఉండాలంటే దేవుని ఎరిగిన వాళ్ళమై ఉండాలి, దేవుని ఆరాధికులమై ఉండాలి. దేవుడు మనతో ముచ్చరించాలి, మన పట్ల ఆయన ప్రణాళిక నెరవేరుస్తూ నడిపిస్తూ ఉంటే మనకు అర్థం కావాలి. అంత సన్నిహిత సంబంధం నీకు కలిగిన రోజున నీ ప్రయాణం ఎప్పుడూ సఫలంగానే ఉంటుంది. కనుక ఈ మాటలు విన్నాక పలానా వాళ్ళ కార్యాలు జరుగుతున్నాయి, పలానా వారు ఏం పట్టినా కలిసి వస్తుంది, పలానా వారు ఒడిదుడుకులు లేకుండా సాగిపోతున్నారు, నా కుటుంబంలో అలజడులు ఎక్కువైపోయాయి, నా కుటుంబంలో కన్నీళ్ళు ఎక్కువైపోయాయి అని వాళ్ళని చూసి వీళ్ళని చూసి కంగారు పడడం కంటే నిజంగా నా ప్రయాణం సఫలం అవటానికి నాతో రావాల్సిన దూత వస్తున్నాడా? వెండి ఉంది, బంగారం ఉంది, పొల స్థలాలు ఉన్నాయి, కానీ సన్నిధిలో వచ్చే దూత నీతో ఉందా? ఆ దూత నీ ముందు నడుస్తూ ఉన్నాడా? మీకు రోషం కలిగిన బాధ కలిగిన సేవకుడిగా చెప్పగలిగిన మాట, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి క్రైస్తవుడు అనేది కాదు, కానీ అబ్రహాములాగా చెప్పగలిగిన మాట ఏమిటంటే, నిశ్చయముగా ఆయన తన దూతను నీతో పంపిస్తాడు, నీ ప్రయాణం సఫలమవుతుంది అన్నట్టుగాని ఎలియాజరు వెళ్ళాడా? ఎలియాజరు వెళ్ళి బావి దగ్గర ప్రార్థన చేసి కడవ వంచమని కన్యకను అడిగితే కడవ వంచితే ఆ పిల్ల దేవుడు నిర్ణయించింది అనుకుని ఆ ఇంటికి వెళ్ళి విషయాలన్నీ మాట్లాడిన తర్వాత ఆ పిల్లను తీసుకుని వచ్చినట్టు చరిత్రలో కనబడుతుందిగా. ఎలియాజరు ప్రయాణం విఫలం కాలేదుగా, ఎలియాజరు ప్రయాణం సఫలమయ్యిందిగా. ఈరోజు వ్యాపారం చేస్తున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, పరీక్షలు రాస్తున్నావా, కట్టడాలు మొదలుపెట్టావా, వ్యవసాయదారుడిగా విత్తనం మొదలుపెట్టావా? నువ్వేం చేసినా సఫలం కావాలిగా. మరి ఆత్మీయ జీవితంలో నువ్వు సఫలం కాక విఫలమవడానికి కారణం ఏంటంటే దేవునితో నీకుండే సంబంధం లేదు గనక. పిలిస్తే ఈవులేస్తాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. అయ్యా రోగం అంటే ఆరోగ్యం ఇస్తాడు, అయ్యా పెళ్ళి అంటే పెళ్లి చేస్తాడు, అయ్యా నాకు ఒక ఇల్లు కావాలి అంటే ఇస్తాడు. కానీ నీకు ఆయనకుండే సంబంధం సరి అయినదైతే వస్తువులు ఇవ్వటం కాదు, తన దూతను నీతో పంపుతాడు. ఆయన దూత నీతో వస్తే నీ పైన ఎలా ఉంటుంది? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతుండగా మీరు ఎన్నో సంవత్సరాలుగా విన్నపాలు చేసి ఉంటారు. ఎంతోమంది దైవజనుడికి ఫోన్లు చేసి ప్రార్థనలు చేయించుకుంటారు, మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయించుకుంటారు. కానీ మీ ప్రయాణం సఫలం అవుతుందా? మీ ప్రయాణం సఫలం కావాలి అంటే నీతో కూడా దూత బయలుదేరాలి. బయలుదేరాలి అంటే దేవునికి నీకుండే బంధం చాలా విలువైంది. అలాంటి బాంధవ్యం కలిగి అన్యోన్యత, సన్నిహిత సంబంధం, పరిశుద్ధమైన జీవితం జీవిస్తే దూత బయలుదేరతాడు, నీ ప్రయాణాలన్నీ క్షేమంగా జరుగుతాయి. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక.